సో ఇలా మాట్లాడుతారు మీరేమో మిమ్మల్ని నమ్ముకొని కూడా, మీరు ఎలాగైతే కేసీఆర్ని నమ్ముకొని ఉన్నారో మిమ్మల్ని నమ్ముకొని కూడా కార్యకర్తలు ఉంటారు. రాజకీయం అంటే ఏదో ఒక పోస్ట్లో ఖచ్చితంగా పోటీ చేయాలనుకుంటారు. మరి గతంలో జరిగినటువంటి ఎలక్షన్లో మీ తరపు వాళ్ళు రెబల్గా నిలబడ్డారు, ఒక పార్టీ తరపున ఒక పార్టీ గుర్తు మీద నిలబడ్డారు అని కూడా చాలా ప్రచారం జరిగింది. దీనికి క్లారిటీ ఇస్తారా?
అంటే జనరల్గా ఎవరికైనా రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు ఏదైనా అవకాశం ఉన్నప్పుడు పోటీ చేయాలనేటువంటి తపన ఉండటం సహజం. దాంట్లో కొంతమందికి అవకాశాలు రావచ్చు, కొంతమందికి అవకాశాలు రాకపోవచ్చు. అవకాశాలు రానటువంటి వాళ్ళు కొంతమంది చెప్తే విని ఆగిపోయేటోళ్ళు ఉంటారు, కొంతమంది వినకుండా వేరే ప్రత్యామ్నాయ పద్ధతిలో పోటీ చేసుకోవటం. అట్లా మా నకిరేకల్లో కూడా పోటీ చేయాలనే ఆతృత ఉన్నోళ్ళు, పోటీ చేయడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో ప్రజల్లో ఉండి పనిచేసుకున్నటువంటి వాళ్ళు, ప్రజలు ఆదరిస్తారనే నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది స్వతంత్రంగా పోటీ చేసారు, కొంతమంది ఏదో ఒక గుర్తు తీసుకొచ్చుకొని పోటీ చేసారు. ఆ పోటీ చేసినటువంటి అంత మాత్రాన వాళ్ళు ఏదో నేరం చేసినట్టు, తప్పు చేసినట్టుగా నేను భావిస్తలేను.
అంటే పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఓడిపోయారు ఎనిమిది మంది, మరి పార్టీ గుర్తు మీద చేసిన వాళ్ళు మరి అంటే పార్టీని ధిక్కరించినట్టు కదా.
ధిక్కరించినట్టు కాదు, అక్కడ ఇచ్చినటువంటి టికెట్ సరైనటువంటి వాళ్ళకి ఇవ్వలేదు అనేటువంటిది అర్థం. అక్కడ ఉండేటువంటి ఇచ్చినటువంటి సెలక్షన్ అనేటువంటిది సరిగా జరగలేదు. ప్రజల్లో ఆదరణ లేనటువంటి వాళ్ళు, ప్రజలు ఆదరించినటువంటి వాళ్ళు, ప్రజల ఆదరణను పొందనటువంటి వాళ్ళకి ఇచ్చిందనేటువంటిది నా భావన.
సో పార్టీ అధ్యక్షులతో కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేతో చర్చించలేకపోయారా? మీకు సంబంధించిన వాళ్ళకి టికెట్లు ఇప్పించే విషయంలో మీరు ఏమైనా ప్లాన్ చేశారా అప్పుడు?
వాళ్ళు నన్ను అడగలేదు, నేను వాళ్ళని అడగలేదు, అంతే. నాతో ఉండేటువంటి వాళ్ళు కూడా అవకాశం ఇస్తే పోటీ చేయండి, లేకుండా ఆగండి, అఫ్ కోర్సు అయినా మేము పోటీ చేస్తామంటే మీ ఇష్టం అని చెప్పేసి చెప్పాను.
సో